నీళ్లు తాగినంత మాత్రాన్నే బరువు తగ్గుతామని చెప్పి ఒక ఇంగ్లీష్ పేపర్లో ఎడిటోరియల్ వేశారు. దాంతో ఏముంది, మంచినీళ్ళే కదా, అది నీళ్ళు తాగితే బరువు తగ్గటం దానికి కష్టమే ఉంది, దానికి ఇబ్బంది ఏముంది, ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు సులువుగా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉపయోగపడుద్దని చెప్పి ఈ ఆర్టికల్ పాఠాన్ని చదువుతూ ఉన్నాను అన్నమాట. నీళ్లు తాగడం ద్వారా బరువు తగ్గించుకోవచ్చు అని చెప్పి ఓ కొత్త విధానం తాజాగా వచ్చింది. అంటే ఇంతకుముందు నీళ్లు తాగటం ఆరోగ్యానికి మంచిదని చెప్పి అనుకున్నాం, కానీ ఇటీవల నీళ్లు తాగటంతోనే బరువు కూడా తగ్గచ్చు అనేది ప్రతిపాదన వచ్చేసింది. ఇక్కడ ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలని చెప్పి చెబుతా ఉన్నారు. ఈ గ్లాస్ అంటే మామూలు యాభై ఎంఎల్ లేదంటే వంద ఎంఎల్ కాదు, గ్లాసు రెండు వందల ఎంఎల్గా లెక్క చూస్తూ ఉన్నారు. అంటే దాదాపు ఒక లీటర్ నీళ్ళు పరగడుపునే తాగాలన్నమాట. అది గోరువెచ్చని నీళ్ళు తాగితే మేలని చెప్పి చెబుతూ ఉన్నారు. ఓవరాల్గా వచ్చేటప్పటికి దానికి కూడా ఒక పద్ధతి ప్రకారం తాగాలని అంటా ఉన్నారు. రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు నిద్ర లేవగానే తాగమంటున్నారు. workouts కి ఒక గంట ముందు రెండు గ్లాసులు నీళ్ళు తాగమంటున్నారు. workouts అంటే ఏం లేదండి, కొంచెం వాకింగ్ ఏదో ఒకటి చేస్తాం కదా, శారీరక శ్రమ, దానికి ఒక గంట ముందు తాగమంటున్నారు. అదేవిధంగా వర్కౌట్ అయిపోయినాక, అంటే ఆ శారీరక శ్రమ అయిపోయిన తర్వాత ఒక ముప్పై నిమిషాలు అంటే అరగంటకి మళ్ళీ ఒక రెండు గ్లాసులు తాగమంటున్నారు. అప్పటికి ఆరు గ్లాసులు నీళ్ళు అయిపోయినాయి. తర్వాత అవసరాన్ని బట్టి, అవసరం ఏముందిలేండి, ఇంకొక రెండు గ్లాసులు పట్టించమంటున్నారు. అన్నం తిన్న తర్వాత రెండు గంటల దాకా నీళ్లు తాగనే వద్దని చెప్పి చెబుతా ఉన్నారు. నిజానికి మనం ఉదయం ఇన్ని నీళ్లు తాగిన తర్వాత ఇంకా నీళ్లు తాగాల్సిన అవసరం ఉండదు, తాగాలని అనిపించదు కూడా అనిపించదు. తాగటం ద్వారానే చాలా వరకు waightloss అవుతారని చెప్పి థీరీ. ఏంటి ఎలా waightloss అవుతారు, నీళ్ళు తాగంగానే వెయిట్ ఎలా లాస్ అయిద్ది అని చెప్పి సందేహం రావచ్చు.
దీనికి వచ్చేటప్పటికి ఈ బాడీలో ఉండే పేర్కొన్న ఫ్యాట్ కరగాలని కరిగే ప్రక్రియని లైపోసిస్ అంటారంట. ఆ లైపోసిస్ ప్రక్రియ నీళ్లు ఎక్కువ తాగుతూ ఉంటే, అంటే బాడీ హైడ్రేటెడ్, బాడీలో నీటి నిల్వలు ఎక్కువ ఉంటే లైపోసిస్ బ్రేక్ అయ్యే ప్రక్రియ మొదలైద్ది. అంటే కొవ్వు కరిగే ప్రక్రియ ప్రారంభం అవుతుందంట. అందుకని చెప్పి నీళ్ళు ఎక్కువ తాగితే సరిపోయిద్ది అని చెప్పి సిద్ధాంతీకరించారు. అదేవిధంగా ఎవరైతే దప్పికతోటి ఎక్కువగా ఉంటారో వాళ్ళకి వచ్చేటప్పటికి దీనికి రివర్స్ అయిద్దంట. అంటే ఎలా అంటే, ఎవరైతే దప్పిక కలిగి ఉంటారో వాళ్ళని ఎక్కువ తినటానికి మెదడు ప్రేరేపించిద్దంట. తద్వారా ఫ్యాట్ నిల్వలు ఇంకా అదనంగా ఫ్యాట్ జమ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో నీళ్లు తాగటం అన్ని విధాల మేలు అని చెప్పి అంటా ఉన్నారు. పైగానేమో ఈ నీళ్లు తాగటం వల్ల బాడీలో మలినాలన్నీ కొట్టుకుపోయి ఆరోగ్యం కూడా మెరుగయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఇంతకుముందు కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న చిట్కా కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు నీళ్లు తాగటం వల్ల బరువు కూడా తగ్గుతామని చెప్పి ఎవరికి వాళ్ళు బలంగా నమ్మాలంట. బరువు తగ్గుతున్నాం బరువు తగ్గుతున్నాం అని చెప్పి ఎవరికి వాళ్ళు అనుకోవాలంట. తద్వారా కూడా మంచి ఫలితం ఉంటుందని చెప్పి స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏమైంది, నీళ్లు తాగితే పోయింది, దానికి ఏమైనా ఖర్చా లేకపోతే ఇంకేమన్నా, లేదంటే అమ్మో ఎక్కడ చెమట పెడతామని చెప్పి అనుకోవాల్సిన అవసరం ఏముంది. తాగితే పోలా, చూద్దాం ఒక నెల ఒక నెల చూసి ఆ తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది డిసైడ్ చేసుకోవచ్చు. యథావత ఎనిమిది గ్లాసుల నీళ్ళంటే ఎనిమిది రెండు వందల ఎంఎల్ వేసేస్తే సరిపోయిద్ది పొద్దున్నే ఖాళీ కడుపుతో. చూద్దాం ఫలితం ఎలా ఉంటుందో ఒకసారి.